నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. హ్యాండ్లూమ్ శారీస్ మనకి బెంగాల్కి సంబంధించినవి కానీ, అస్సాం బోర్డర్ కానీ, లేకపోతే లినిన్స్ టస్సర్లోను, ఆ తర్వాత దేశీ టస్సర్లోను ఈ శారీస్ అన్నీ బాగా తెలిసింది నన్ను అడిగితే Weaves by madhuri ద్వారానేనండి. నాకు ఫస్ట్ అమ్మాయి వీడియో ఇచ్చినప్పుడు ఆ హ్యాండ్లూమ్ శారీస్ ఒక్కొక్కటి చూస్తుంటే జామ్దాని వీవింగ్ అని ఇవన్నీ ఇలాంటి శారీస్ ఉంటాయా అని అనిపించేది. అంత చక్కటి హ్యాండ్లూమ్ శారీస్ ఆ అమ్మాయి మొదటగా మన ద్వారా మార్కెట్కి పరిచయం చేస్తుంది. మార్కెట్లో ఎన్ని స్టోర్లైనా ఉండొచ్చు, కానీ nagasree diaries ద్వారా ఒక హ్యాండ్లూమ్ శారీ, లినిన్ సిల్క్ కానీ, ప్యూర్ హ్యాండ్లూమ్ లినిన్ కానీ, జూట్ లినిన్స్ కానీ, ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకి మాధురియే ఫస్ట్ అందించడం జరిగింది. అలాగే నేను మాధురితోటి చాలా ప్లేసెస్కి ట్రావెల్ కూడా చేశాను. డైరెక్ట్ వీవర్స్ను కూడా నేను కలవడం కూడా జరిగిందండి. అయితే Weaves by madhuri నుంచి ఎప్పుడు వచ్చినా కూడా మనకి స్పెషల్ శారీసే వస్తూ ఉంటాయి కదా. కానీ తను సంక్రాంతి స్పెషల్గా ఈ ఎండింగ్ సేల్లో తన దగ్గర ఉన్న హ్యాండ్లూమ్ శారీస్ అన్నిటి మీద కూడా చాలా మంచి డిస్కౌంట్లు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఆ అమ్మాయి మీకు ఫుల్ లెంత్ వీడియో అందించింది. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, లింక్ ఓపెన్ చేసుకోండి. మంచి హ్యాండ్లూమ్ శారీ, లినిన్ కావచ్చు, జామ్దాని కావచ్చు, టస్సర్ కావచ్చు, ఏదైనా సరే మంచి ప్రైస్లో కావాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని మీరు లింక్ ఓపెన్ చేసుకుని చూసుకుని నచ్చిన శారీ ఉంటే కనుక ఆన్లైన్ ద్వారా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే అమ్మాయికి ఈ శారీస్కి డిమాండ్ ఎక్కువ. సో లేదంటే స్టోర్నైనా మీరు విజిట్ చేయొచ్చు. Weaves by madhuri, KPHB.